నమస్కారం, welcome to JTV news.
అయ్యప్ప దేవాలయ ఆవరణలో అభయ ఆంజనేయుని విగ్రహ ప్రతిష్ట. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కేంద్రంలోని అయ్యప్ప స్వామి దేవాలయ సమీపంలో అభయ ఆంజనేయ స్వామి విగ్రహ నిర్మాణం కొరకు శుక్రవారం అయ్యప్ప స్వాములు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. అభయ ఆంజనేయ స్వామిని కార్తీక మాసం అయ్యేలోపు ప్రతిష్ఠించేలా గ్రామ కమిటీ మెంబర్లు, పెద్దలు, అయ్యప్ప స్వామి భక్తులు కృషి చేస్తున్నారు.
అయ్యప్ప స్వామి. ఈరోజు సైదాపురం గ్రామంలో అయ్యప్ప స్వామి గుడి దగ్గర అభయ ఆంజనేయ స్వామి విగ్రహ లగ్న ప్రతిష్ఠ జరిగింది. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహానికి ముహూర్తం పెట్టారు స్వామి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం పెడుతున్నారు ఆంజనేయ స్వామి అయ్యప్ప స్వామి గుడి దగ్గర.
మన సైదాపురం మండలం మందు సైదాపురం గ్రామంలో అయ్యప్ప స్వామి ప్రాంగణంలో అయ్యప్ప స్వామి భక్తులందరూ కలిసి మన అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టకు శంకుస్థాపన జరిపినారు. ఈ సందర్భంగా అందరూ ఈ ప్రాంగణంలో ఆలయ కమిటీ మొత్తం అందరూ భక్తులందరూ కలిసి శంకుస్థాపానికి పాల్గొన్నారు.
శంకుస్థాపనలో పాల్గొన్నారు.